షలోమ్. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు YahShua Messiyah నామంలో ఆత్మీయులైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులరా, ఎలా ఉన్నారని అందరూ బాగున్నారు కదా? దేవాది దేవుడు తన ఉచితమైన కృపచేత మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొక రోజును చూచే కృపనిచ్చేందుకే దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ అందరికీ ఉదయకాలపు శుభాలు. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక చక్కని మాట ద్వారా ఈరోజు మనల్ని బలపరుస్తున్నాడు. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుణ్ణి ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఎంతో ధైర్యమును ఆదరణ కలిగించే మాట ఈ యొక్క మాట, నీకు సహాయము చేయవాడను నేనే. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనం ఎదుటి మనిషి సహాయం లేకుండా, లేకపోతే సమాజంలో ఎదుటి వారి నుంచి ఒక ఏ స్థితిలో ఉన్నా సరే మనకి ఏదో రూపంలో ఒక సహాయం అనేది కావాలి, తోడనేది అవసరం అవుతుంటుంది. ఎంత కోటీశ్వరుడైనా సరే, ఎంత ఆస్తిపాస్తులు ఉన్నా సరే ఎదుటి మనిషి సహాయం లేకుండా మనము బ్రతకజాలము. అయితే తండ్రి అయిన దేవుడు ఈరోజు మనకి చూపిస్తున్న ఈ యొక్క మాటలో ఒక మర్మం చూస్తే కనుక ఆ యొక్క 8వ వచనంలో ఎవరిని గూర్చి ఈ మాటను పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడో మనం చూడగలుగుతున్నాం. నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. మొత్తం జాతి జనాంగాన్ని ఉద్దేశించి ఇక్కడ మాట్లాడుచున్నట్టుగా మనము చూడగలుగుతున్నాం. అయితే ఈ మాటలో అర్థాన్ని కనుక మనం చూస్తే కనుక, నీకు సహాయము చేయవాడు నేనే. అలనాడు యాకోబుతో చెప్పిన మాట, అలనాడు అబ్రహాంతో చెప్పిన మాట, ఇశ్రాయేలు జనాంగంతో చెప్పిన మాట, ఈరోజు కూడా తండ్రి అయిన దేవుడు ఎవరైతే భయంకరమైన ఈ యొక్క ఆర్థిక సమస్యల చేత, లేకపోతే దురాత్మల చేత, గృహాల్లో శాంతి లేకుండా అనేకమైన ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ దేవాదేవుడు ఇస్తున్న అభయహస్తం ఏంటో తెలుసా? నేను నీకు సహాయం చేయవాడను, నీకు సహాయం చేయవాడను నేనే. అనేక మంది భక్తుల జీవితాల్లో, రాజుల జీవితాల్లో, ప్రవక్తల జీవితాల్లో మనం పరిశుద్ధ గ్రంథం నుండి చదివితే కనుక ఎవ్వరికి మాట ఇచ్చి తప్పలేదు. మన తండ్రి దేవుడు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాడు. కాబట్టి ఆ విశ్వాసంతోనే ఈరోజు కూడా తండ్రి అయిన దేవుడు చూపించిన ఈ మాటను బట్టి మనం అందరం కూడా ఆదరించబడవలసిన వారమై ఉన్నాము. పిరిగితనం చేత, లేకపోతే లేనిపోని మనసులో అశాంతి చేత నెమ్మది లేకుండా ఉన్న వారందరికీ కూడా నేను కలిగి ఉన్న దేవుడు జీవము గల దేవుడు, ఆయనే నాకు సహాయం చేయవాడు, నన్ను ఈ యొక్క అపనిందల నుండి, ఈ యొక్క అవమానాల నుండి విడిపించి దేవుడు నా దేవుడని ఎవరైతే విశ్వాసం కలిగి నిరీక్షణతో దేవుని సన్నిధిలో అడుగుతారో ఖచ్చితంగా దేవత దేవుడు అటువంటి వారందరికీ కూడా తన యొక్క చేయూతనిచ్చి ధైర్యంనిచ్చి ఆ యొక్క శోధల నుండి విడిపించుటకు ఆయన సమర్థుడు గనక యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనంలో చెప్పినట్లుగా, నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైనడు. మోషే యెహోషువతో చెప్పిన మాట. కాబట్టి అంటే ఈ యొక్క ధైర్యము, ఈ యొక్క ఆదరణ, లేకపోతే ఈ యొక్క సహాయము, ఇవన్నీ కూడా ఎవరి సొంతమంటే మన సమాధానకర్త అయిన దేవుని సొంతము. ఆయనే సమాధానం ఇచ్చేవాడు. ఎందుకంటే సమాధానానికి కర్త ఆయనే కనుక సమాధానం ఆయన దగ్గర దొరుకుతుంది, శాంతి ఆయన దగ్గర దొరుకుతుంది. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మన చుట్టూ ఉన్న సమాజం కావచ్చు, మన గృహము కావచ్చు, ప్రతీది కూడా ఏదో ఒక సమయంలో అశాంతికి మనల్ని గురి చేస్తూ ఉంటుంది. అటువంటి శోధనలను తప్పించి దేవుడు మనం కలిగి ఉన్నామని మనం విశ్వసించినప్పుడు ఎంత శోధన వచ్చినా కూడా మనం రియలైజ్ అవుతాం. ఈ శోధనలు మామూలే, ఎందుకంటే నేను దేవుని కలిగి ఉన్నాను కదా. ఒక యోబు భక్తుడిని మనం గుర్తించుంటే కనుక యోబుకు వచ్చినన్ని హింసలు ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా కలిగి ఉండరేమో. అంత తన ఆస్తిపాస్తులను, సంపాదనను, ఆస్తిని, సంతానం అన్నీ పోగొట్టుకున్నా సరే తను నిబ్బరంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి తెలుసు తను కలిగి ఉన్న దేవుడు ఎంత శక్తిమంతుడు, ఎంత జీవము గలవాడు. కాబట్టి మనం కూడా మన దేవుని యొక్క శక్తి యుక్తులన్నీ కూడా మనకు తెలుసు, ఆయన చేసిన అద్భుతాలన్నీ కూడా మనకు తెలుసు, ఆయన చేసిన సృష్టి మన కళ్ళ ముందు కనబడుతుంది. దీన్ని ఎంతవరకు కంట్రోల్ చేసిన మనిషి ఎవ్వరు కూడా లేరు. ఈ సృష్టి అంతా కూడా ఆయన స్వాధీనంలో ఉంది. కాబట్టి ఆయన బలమును, ఆయన శక్తిని ఎరిగిన మనము ఆయన మీద విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి మన జీవితంలో వచ్చే ప్రతి శోధన నుండి విడుదల పొందుట కొరకు ఆయన సహాయాన్ని అడుగుదాం. ఆయన సహాయం చేయు దేవుడు కనుక మనం ఖచ్చితంగా ఆదరిస్తాడు. ఈ మాటను బట్టి దేవాతి దేవుడు మనందరి ఆత్మలను బలపరిచి స్థిరపరచును గాక, రక్షణలోకి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధ మహోన్నతుడ మమ్మల్ని కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. అల్పులము అయోగ్యులము ప్రభువా, అయినను తండ్రి ప్రభువా, నేనే మీకు సహాయం చేయవాడను అని చెబుతూ మమ్మల్ని ఆదరిస్తున్నావు, మమ్మల్ని బలపరుస్తున్నావు ప్రభువా. ఇగో నాయనా, నిన్ను కలిగిన మేము తండ్రి ప్రభువా, అనేక సందర్భాల్లో సాతాను యొక్క ఆ యొక్క బంధకాల్లో మేము పడుతున్నప్పుడు మమ్మల్ని విడిపించి ప్రభువా, మమ్మల్ని విడిచిపెట్టుకుని ప్రభువా, మేమందరం కూడా మీ వైపే చూస్తున్నాము. నిన్ను కలిగినందుకు ప్రభువా మేము గర్వపడుతున్నాము తండ్రి ప్రభువా. అటువంటి కృపచేత, బలము చేత, శక్తి చేత మమ్మల్ని అందరినీ నడిపించి నీ నిత్య జీవానికి వారసులను చేయమని, ఈ మాటను మా అందరి ఆత్మలో బలపరిచి స్థిరపరచమని నజరేయుడైన YahShua Messiyah నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. షలోమ్. అందరికీ వందనాలు. షలోమ్.